రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇంకా ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో త్వరగా వెళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. మేము ఇచ్చే ప్రతి ఒక్క లేటెస్ట్ అప్డేట్ అయితే మీకు నోటిఫికేషన్ జరుగుతుంది. రైతు సోదరులకైతే శుభవార్త అనమాట. ఈరోజు ఖచ్చితంగా రైతుబంధు డబ్బులు అయితే మీ అందరి ఖాతాల్లో అయితే జమ అవుతున్నాయి అనమాట. అవి ఎన్ని ఎకరాల వాళ్ళకి జమ అవుతున్నాయి, ఈరోజు ఖచ్చితంగా మీ అందరికీ జమ అవుతున్నాయా లేవా, వీటన్నిటి గురించి మీ అందరికీ స్పష్టంగా అయితే నేను ఈ వీడియోలో చెప్తానమాట. మీరు చేయవలసిందల్లా ఏం లేదు, ఈ వీడియోని ఒక లైక్ చేసి మిగతా రైతులకు కూడా షేర్ చేస్తే వాళ్ళకు కూడా తెలుస్తుందన్నమాట రైతుబంధు డబ్బులు ఎప్పుడు వస్తున్నాయి అని చెప్పేసి. అయితే మనకు తాజాగా ప్రభుత్వం చెప్పిన ప్రకారం మీరు ఇక్కడ చూసుకుంటే రైతుబంధు డబ్బులు అయితే ఈ రోజు కూడా మనకైతే విడుదల చేస్తున్నారనమాట. నిన్న కూడా దాదాపుగా వచ్చేసి 2 లక్షల మంది రైతుల ఖాతాలో జమ చేశారు. అది కూడా ఎవరికంటే 3 ఎకరాలు 4 ఎకరాలు ఉన్న రైతులకైతే నిన్న కూడా పడ్డాయి. కానీ చాలామంది 5 ఎకరాలుండి 4 ఎకరాలుండి పడలేదని చెప్పి చెప్తున్నారనమాట. ఇలా 4 ఎకరాలు 5 ఎకరాలుండి పడని రైతులు ఎవరైతున్నారో వాళ్ళందరికీ ఈ రోజు కూడా రైతుబంధు డబ్బులు అయితే మీ అందరి ఖాతాల్లో జమ చేస్తున్నారు. మీరందరూ చేయవలసిందల్లా ఏం లేదు, ఈ వీడియో కింద ఒకసారి మీకు ఇంతవరకు రైతుబంధు వచ్చిందా రాలేదా, అలానే మీ పేరు మీద ఎన్ని ఎకరాలు ఉంది, ఎన్ని గుంటలు ఉంది, ఇట్లా స్పష్టంగా మీరు ఒక కామెంట్ చేస్తే మీకు రైతుబంధు ఎప్పుడు వస్తుందని చెప్పేసి నేనైతే చెప్తానమాట. ఇంకోటి ఏంటంటే రైతుబంధు డబ్బులపై ప్రభుత్వం అయితే దృష్టి పెట్టింది. మనం ఆల్రెడీ ప్రభుత్వం ఇక్కడ చూసుకున్నట్టయితే మనకు ఒక డేట్ కూడా ఇచ్చింది. ఏదంటే మార్చి 31లోగా మీ అందరికైతే రైతుబంధు అయితే చెల్లిస్తామని చెప్పి ప్రభుత్వం అయితే చెప్పింది కదా. అయితే ఖచ్చితంగా మార్చి 31 లోపే మనకు మార్చి 31 లోపే మొత్తం డబ్బులు అనేది అయితే కంప్లీట్ చేయడం అయితే జరుగుతుందన్నమాట. ఇంకా మనకైతే నెల అవుతుందన్నమాట. ఈ నెల రోజులలో మొత్తం 10 ఎకరాల లోపు ఉన్న వారికి రైతుబంధు ఇస్తామని చెప్పి ప్రభుత్వమే చెప్పింది. మీరు ఇక్కడ చూసుకోవచ్చు. మొత్తం మనకి ఎవరైతే రైతులు ఉన్నారో వాళ్ళందరికీ వచ్చేసి 5 లేదా 10 ఎకరాల వారికే ఇవ్వాలని చెప్పి భావిస్తుంది అని చెప్పి కూడా మనకైతే ప్రభుత్వం అయితే చెప్తుందనమాట. మీరందరూ ఏం వరీ కానవసరం లేదు. ఇలా 10 ఎకరాలు ఉన్న రైతులు ఎవరైతున్నారో వీరందరికైతే డబ్బులు అయితే వస్తాయి. మరి 15 ఎకరాలు ఉన్న వాళ్ళకి వస్తుందా అని చెప్పి అడుగుతున్నారు. మీ అందరికీ రావడానికైతే చాలా ఆలస్యం అయితే పడుతుందన్నమాట. ప్రభుత్వం అయితే 15 వాళ్ళకైతే ఇవ్వద్దని చెప్పి చెప్తుందనమాట. కానీ మీకు ఖచ్చితంగా అయితే వచ్చే అవకాశాలు అయితే లేవు. దాదాపుగా మనకి 80% వరకు అయితే వచ్చే అవకాశాలు లేవు. కేవలం వచ్చేసి 10 ఎకరాల లోపు వాళ్ళకే, 10 ఎకరాల కిందకి వాళ్ళకే రైతుబంధు డబ్బులు ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం అయితే చెప్తుంది. అలానే రైతు రుణమాఫీ గురించి కూడా చాలామంది అడుగుతున్నారు. రైతు రుణమాఫీ కూడా మీ అందరికీ ఏంటంటే ప్రభుత్వం అయితే రైతు రుణమాఫీ కూడా త్వరలోనే ప్రకటన చేస్తుందన్నమాట. మీరందరూ ఏం వరీ కానవసరం లేదు. త్వరలోనే మీ అందరికీ రైతు రుణమాఫీ కూడా ప్రభుత్వం అయితే చేస్తుంది. అందరికీ 2 లక్షల రూపాయల రుణమాఫీ అయితే చేస్తుందన్నమాట. మీరందరూ మంచిగా రుణమాఫీ సంబంధించి ఏ డౌట్స్ ఉన్నా సరే ఖచ్చితంగా ఈ వీడియో కింద కామెంట్ చేయండి. రైతు భరోసా కూడా ఎవరైతే కౌలు రైతులు ఉన్నారో వాళ్ళకు కూడా రైతు భరోసా డబ్బులు కూడా ప్రభుత్వం అయితే అందజేస్తుందన్నమాట. త్వరలోనే మీకు రైతు భరోసా డబ్బులు కూడా అందుతాయి. మీరందరికీ ఖచ్చితంగా మీ ఖాతాల్లో రైతు భరోసా డబ్బులు కూడా అయితే పడతాయన్నమాట.
అయితే వీటన్నిటికీ ప్రాసెస్ చేయడానికైతే ఖచ్చితంగా ఇంకొక 2 నెలలు అయితే పడుతుంది. రైతు రుణమాఫీ, రైతు భరోసాకైతే ఇంకా 2 నెలలు పడుతుంది. కానీ రైతుబంధు అయితే ఈ నెలలోనే పూర్తవుతుంది అనమాట. మీరేం దిగులు చెందిన అవసరం లేదనమాట. ఇదే లాస్ట్ అనమాట. ఈ నెల 31 లోపు ప్రతి ఒక్కరికి రైతుబంధు సాయం అయితే అందుతుంది. 10 ఎకరాల లోపు ఉన్న రైతులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ రైతుబంధు డబ్బులు అయితే వచ్చేస్తాయి. ఇంకా మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా సరే ఖచ్చితంగా ఈ వీడియో కింద కామెంట్ చేసి, ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేసి మిగతా వాళ్ళకైతే షేర్ చేయండి. చాలామందికి మీరు ఎవరైతే లైక్ చేయట్లేదు, ఈ వీడియోని అయితే షేర్ చేయట్లేదు అనమాట. ఓకే, ఇంకా మీ అందరికీ ఎటువంటి డౌట్స్ ఉన్నా రైతుబంధు సంబంధించి, రైతు రుణమాఫీ సంబంధించి, రైతు భరోసా డౌట్స్ సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం ఖచ్చితంగా ఈ వీడియో కింద కామెంట్ చేయండి. అలానే మీరు ఏం చేస్తారంటే ఈ వీడియోలో ఎవరికైనా ఇప్పటివరకు డబ్బులు పడ్డాయా, నిన్న మనకి రీసెంట్గా నిన్న మొన్న ఎవరికైనా డబ్బులు పడ్డ వాళ్ళు ఉంటే మాత్రం ఈ వీడియో కింద కామెంట్ చేసి మాకు ఈ జిల్లా అన్న మాకు మొన్న డబ్బులు వచ్చాయని చెప్పేసి కామెంట్ చేయండి. తెలుసుకుందాం మనం ఎంత శాతం వరకు రైతుబంధు అయితే పూర్తి అయిందని చెప్పేసి. ఓకే, మీ అందరికీ ఈ వీడియోలో క్లారిటీగా అర్థమైంది అనుకుంటున్నా. అర్థమైతే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేసేయండి. ఇలాంటి మంచి మంచి అప్డేట్స్ మీరు కానీ మీ ఫ్రెండ్స్ కానీ మిస్ కావద్దు అనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఇంకా ఎవరైతే మన టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వకపోతే డిస్క్రిప్షన్లో లింక్ ఉంది, మీరు ఆ లింక్ ద్వారా వెళ్ళైతే టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఎటువంటి మీకు ఎడ్యుకేషన్ సంబంధించి అయినా, అలానే మీకు అగ్రికల్చర్ సంబంధించి ఎటువంటి అప్డేట్స్ వచ్చినా సరే, చిన్న చిన్న అప్డేట్స్ వచ్చినా నేను ఆ గ్రూప్లో అందజేస్తాను. మీరు అక్కడి నుంచి వెళ్ళి డైరెక్ట్గా అయితే తెలుసుకోవచ్చు అనమాట. ఇలాంటి చిన్న చిన్న సమాచారాలు కూడా నేను ఆ గ్రూప్లో పెడతాను అనమాట. మనకు టెలిగ్రామ్ గ్రూప్ ఉంది, అందులో 2600 మంది ఉన్నారు. అందులో మీరైతే జాయిన్ అవ్వండి, మీకు ఖచ్చితంగా ఆ గ్రూప్ కూడా యూజ్ అవుతుంది. ఓకే, మీ అందరికీ ఈ వీడియోలో అర్థమైంది అనుకుంటున్నా. రైతు భరోసా ఎవరైతే రైతు రుణమాఫీ సంబంధించి వెయిట్ చేస్తున్నారో ఇంకా 2 నెలలు అయితే పడుతుంది, మీరు వెయిట్ చేయండి. కానీ రైతుబంధు మాత్రం ఈ మార్చి 31లోగా రైతుబంధు అయితే ప్రక్రియ మొత్తం పూర్తి చేస్తుంది అనమాట ప్రభుత్వం. మీరేం దిగులు చెందాల్సిన అవసరం లేదు. Okay, thanks for watching. Thank you guys. జై హింద్.